ఇళ్లలో నల్గొండ మన 13, 14 వార్డు అంటే మర్రిగూడానికి దాదాపు 76 ఇండ్లు బేస్మెంట్ లెవెల్లో పూర్తి చేసుకుని ముగ్గు పోసుకొని పనిచేస్తున్నారు. అంటే 590 ఇండ్లలో మ్యాక్సిమం నల్గొండ మా మర్రిగూడలో ఉన్నాయి. అంటే 70 ఇండ్లు అంటే కనీసం 10% అంటే 50, 60, 15% ఉన్నాయి. 48 వార్డులలో ఉండాల్సిన ఇండ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. దానికి వేరే విధంగా మనం చెప్పకూడదు. కానీ మీకు ఒక విషయం చెప్తున్నా, పీడీ గారి సహకరించడంలో మన ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకట్ గారి సహకారంతో, ఎందుకంటే మర్రిగూడ అనగానే ఎక్కువ మీ అందరూ తెలుసు, మనమే ఉన్నాం కాబట్టి మన ఊరికి రాలేదంటే మీరు బాధపడుతుంది. 100 ఇండ్లు పెట్టిన యాక్చువల్గా అలా కట్టుకున్న వాళ్ళు 20 మంది దాకా కట్టుకోలేదు, మళ్ళీ రిటర్న్ పోయినాయి అవి. ఈ 100 ఇండ్లు పోయి మళ్ళీ కొత్త ఇల్లు తీసుకొస్తే ఇబ్బంది అవుతుంది. మీరు దయచేసి ఏంటంటే ఎవరికైతే ఇల్లు కావాలనుకున్న వాళ్ళు కట్టుకునే ఉద్దేశం ఉంటే పెట్టుకోండి, అడగండి. కట్టుకున్న వాళ్ళు కూడా అడగడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అందరికీ పీడీ గారి దగ్గర ఫస్ట్ వార్డ్ ఆఫీసర్ కాడ నుంచి ఎండి దాకా, అంటే వార్డ్ ఆఫీసర్ ఉంటాడు, తర్వాత కమిషనర్ ఉంటాడు, తర్వాత ఏఈ ఉంటాడు, తర్వాత డిఈ ఉంటాడు, తర్వాత ఈఈ ఉంటాడు, పీడీ గారు ఉంటాడు, కలెక్టర్ ఉంటుంది, ఎండి గారు ఉంటారు. ఇంతమందికి ఇబ్బంది అవుతుంది మేము ఒక ఇల్లు కట్టుకోకపోవడం వల్ల. పేరు కావాలని నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కొట్లాడినా కాబట్టి నాకు ఇల్లు పెట్టాలి, ఇల్లు పెట్టాలంట అనడం మీ హక్కే, కానీ కట్టుకునేది కూడా మీ బాధ్యత. కట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం చులకనైపోతాం అవతల ముందర. వీళ్ళు కావాలని గుమ్మడి వాళ్ళ ఊరికి ఎక్కువ తీసుకుపోయిండు, మళ్ళీ కట్టుకోకుండా కూడా రిటర్న్ పంపుతుండే బాధ నాకు రావద్దు. మీరు కట్టుకుంటే ఇంకొక విషయం, మర్రిగూడలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా లేదు, రాజకీయ పార్టీతో సంబంధం లేదు. దయచేసి మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట గారు డిసైడ్ ఏంటంటే ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టాలనే ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశంలో పేదోళ్ళు అన్ని పార్టీలు ఉంటారు రాజకీయాలలో. రాజకీయాలు పోయకుండా మనందరం కలిసి ఫస్ట్ ఉన్న ప్రియారిటీ మనం తీసుకున్న వాళ్ళకి మ్యాక్సిమం తీసుకునేప్పుడు సెకండ్ ప్రియారిటీలో ఎవరైనా ఉన్నా కానీ అవతల పార్టీ ఇవతల పార్టీ చూడకుండా మనందరం పెట్టుకునే విధంగా మనం ముందు పోవాలని తెలియజేసుకుంటున్నాం. మరి మన నల్గొండ మా మున్సిపాలిటీలో మర్రిగూడలోనే ఫస్ట్ ఇంట్లోకి వచ్చిన పీడీ గారు కూడా, ఏఈ గారు, అలాగే వార్డ్ ఆఫీసర్లు ఎప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకట గారి పక్షాన్ని కూడా మేము అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇండ్లు ప్రొసీడింగ్ చేయడానికి మన బాధ్యత కాదు, ఇల్లు కట్టియాలి, ముగ్గు పోయించాలి, వాళ్ళకి బిల్లు ఇప్పించేదాకా కాంగ్రెస్ పార్టీ మన మున్సిపాలిటీ శంకర్ కౌన్సిలర్, శంకర్ మాజీ కౌన్సిలర్ కావచ్చు, నాయుడు వాడా కావచ్చు, జానడి కావచ్చు, లేకపోతే గిరికబేగం కావచ్చు, వార్డ్ ఆఫీసర్ కావచ్చు, ఉన్న నాయకులు కావచ్చు, మన బాధ్యత ఏంటంటే ఇట్లా ఇండ్లలో పోయినప్పుడు మనం సంతోషపడతాం.
ఏదో కాగితం పేపర్ ఇచ్చేసి మనం తప్పించుకోవడం బాధ్యత కాదు. మనం వాళ్ళ బిల్లు పడేదాకా కూడా మనమే బాధ్యత తీసుకుందాం. నేను తీసుకుంటా మీ అందరి తరఫున. మీరు నాకు చెప్పండి. కొన్ని చిన్న చిన్న రోడ్లు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి ఊర్లో, అవి కూడా పూర్తి చేసేదాకా చేస్తే కంపల్సరీ చేయించే బాధ్యత నాదే. ఎందుకంటే ఇప్పుడు 70% 80% అయిపోయినాయి రోడ్లు, ఇంకొక 30% ఉన్నాయి. దానికి ఇంకొకటి ఏంటంటే మనకు షార్ట్లీ అండర్ గ్రౌండ్ కూడా ట్రై చేస్తున్నాం. మొత్తం ఈ డ్రైనేజీ లేకుండా కూడా మా ముల చెర్లపల్లి, మర్రిగూడెం, ఆర్జలబాయి, అలాగే గంగారగూడెం, మామిళ్ళగూడెం, కేశవపల్లి, శేషమ్మగూడెం, ఇలా దీనికి అవుట్స్కట్స్ విలేజ్ కలిసినాయి కాబట్టి దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. యాక్చువల్గా మనం ఓపెన్ డ్రైనేజ్ ద్వారా పోతున్నాం. అది ఓపెన్ డ్రైనేజ్ కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఒక 100 కోట్లు కావాలని మంత్రి గారు అడుగుతుండ్రు. అది కనుక వస్తే మన ఊర్లో కూడా ఈ దోమల తప్పి మనకి ఈ మురికి నీళ్ళు కూడా బయట అవపడకుండా, ఎందుకంటే మన గతంలో చూసినాం, ఇదే చెట్టు కింద నిలబడి మనం చూసినాం. ఎవరింటి ముందు అలా కట్ట కట్టుకునేది 2018, 20లో, 2020లో ఎవరింటి ముందు అలా కట్ట కట్టుకుంటే నేను ఆ రోజు వచ్చినప్పుడు అన్నారు, నేను చేయకపోతున్నా అంటే పని చేపిస్తే వాళ్ళని నేను కొబ్బరికాయ కొట్టుని 5 సంవత్సరాలు బిల్లు చేయకుంటే దాన్ని నష్టపోయిందంటే మీకు చెప్తే మీకు అర్థం కాదు అది. ఎందుకంటే డబ్బులు చెప్పిండు మోహన్ రెడ్డి గారు, డబ్బులు చెప్పిపోయిండు. కానీ ఆ బాధ కమిషనర్ గారికి, మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, నేను చెప్పడం జరిగింది, కానీ బిల్లు ఇవ్వలేదు 5 ఏళ్ళు. మళ్ళీ బుర్రి శ్రీనివాసరెడ్డి వచ్చినాకనే ఆ బిల్లు తీసుకోవడం జరిగింది. మీకేమనుకుంటారంటే పని చేసిన అయిపోయి బిల్లు వచ్చింది. కానీ ఆ రోజు
గృహప్రవేశం చేస్తున్నాం మనం నల్లగొండ మున్సిపాలిటీని. మొత్తానికి నల్లగొండ జిల్లాలోనే మున్సిపాలిటీలో ఫస్ట్. మరి ముఖ్యులు మోహన్ రెడ్డి గారు, మిగతా గ్రామ ప్రజలు, పెద్దలందరికీ మరి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే లక్ష్మయ్య గారి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. త్వరగా చక్కగా గృహాన్ని నిర్మిస్తున్నాను. నేను చెప్పాల్సిందని మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే ఎప్పుడు ప్రతిరోజు మా వెంబడి ఉంటాడు, మా సమస్యలన్నీ కూడా తెలుసు. కాబట్టి ఎక్కడున్నా కానీ ఏమైనా ఉంటాయి వాటిని రెక్టిఫై చేసి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం కూడా పెట్టిన వాళ్ళన్నీ కూడా శాంక్షన్ ఇస్తేనే బాగుంటుంది. శాంక్షన్ రాకుండా ఉంటుంది. ఇంతకుముందు అయినాయి కాబట్టి అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఏదున్నా కానీ అన్ని దాంట్లో ఆన్లైన్లో మనం తీసిపోతుంది. ట్రాక్టర్ ఉన్నా లేకుంటే వెహికల్ ఉన్నా ఇంత ప్రీవియస్గా తీసుకునేవన్నీ కూడా ఆన్లైన్లో చెక్ చేయడం వల్ల తెలిసిపోతుంది. సర్వే చేసిన మాకు కూడా తెలియదు, అక్కడి నుంచి రిపోర్ట్ వచ్చేసింది. కాబట్టి ఎంప్లాయీ ఉంటే ఆ ఎంప్లాయీ డీటెయిల్స్ కూడా వస్తుంది. ఇవన్నీ చెప్పాడు. L1, L2, L3 అనేది కూడా. L1 అంటే అన్ని ఎలిజిబుల్, L2 అంటే స్థలం లేదు, ఎలిజిబుల్ ఉన్నాడు స్థలం లేదు. నెక్స్ట్ టైం ఒకవేళ స్థలం ఏమైనా ఇచ్చేది ఉంటే, కానీ స్థలం లేదు. అటు L3 అంటే మూడు కేటగిరీ మెయిన్గా స్లాబ్ ఇంట్లో ఉంటున్నారు, లేకుంటే.